అగస్త్య మహాముని మహా ఋషి. అటువంటి అగస్త్య మహాముని అవతారం అనేక సందర్భాల్లో అనేక యుగాల్లో జరుగుతూ ఉంటుంది. అగస్త్య మహా నండూరి శ్రీనివాస్ గారు టోపీ అమ్మని అవధూతగా గుర్తించి అరుణాచలంలో వారు చాలా ప్రచారం చేశారు. భక్తులందరూ కూడా వెళ్ళి ఆమెను దర్శించుకున్నారు. అదేవిధంగా కలియుగంలో సప్త చిరంజీవుల గురించి చూసాం మనం. అలాగే ఆంజనేయ స్వామి వారి కదలీవనంలో హిమాలయ పర్వతాల్లో ఉంటారని చూసాం. అలాగే దత్తావతారాలను చూసాం మనం. కాశీనాయన గారు, నాంపల్లి బాబా గారు, తాజుద్దీన్ బాబా గారు అవతారాలు చూసాం. అలాగే ఇప్పుడు కూడా ప్రజెంట్ మనకి ఎన్నో జిల్లాలలో మనం ఈ యొక్క దత్తావతార మూర్తులను మనం చూస్తున్నాం. అలాగే అగస్త్య మహాముని సాక్షాత్తు మహావతార్ బాబాజీ గారికి ఆయన క్రియాయోగాన్ని బోధించారని విన్నాం. మళ్ళీ ఆ అగస్త్య మహాముని కలియుగంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రావులపాలెం గ్రామంలో దిలీప్ శర్మ గారిగా అవతరించారు. వారు చిన్న వయసు నుంచే మరి మీడియా రంగంలో ఉంటూ ప్రజలందరినీ కూడా ధార్మికంగా ముందుకు తీసుకెళ్తూ తనదైన శైలిలో వారు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా సాక్షాత్తు జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వాముల వారు మరి మనందరికీ తెలుసు, గాణగాపురంలో నిత్య నివాసిగా ఉన్నారు. వారు కలియుగంలో బిహెచ్ఎల్లో గురునాథ శర్మ గారిగా కటిక బ్రహ్మచారి అవతారంలో ఇప్పుడు కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదు ఆయన, ఆ అవతారమూర్తి దత్తావతారమూర్తిగా వెలిశారు. ఇలా ఎంతో మంది మహానుభావులు ఉంటారు. అటువంటి గురుమూర్తుల పాదాలకు నమస్కారం చేస్తూ మనం ఇప్పుడు శుక్రమూఢం నడుస్తుంది. ఈ శుక్రుడు మంచిగా ఉంటే ఏమిటి, ఆ అస్తంగత్వం పొందితే ఏమిటి, మూఢాల్లో శుక్రుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళు ఇచ్చేటటువంటి రిజల్ట్ ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. మనకి పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఇంకా నవంబర్ అని కొంతమంది చెప్తున్నారు. మొత్తం మీద రవి పద్నాలుగవ తేదీ తర్వాత ప్రతి నెల మారతాడని మనకు తెలుసు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇప్పుడు ప్రస్తుతం పద్నాలుగు తర్వాత మకర సంక్రాంతికి పద్నాలుగో జనవరికి మనకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మకర రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే పద్నాలుగు డిసెంబర్కి ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు. అంటే ప్రస్తుతం మనకి రవి ఎక్కడున్నాడండి? మనకి వృశ్చిక రాశిలో ఉన్నాడు. కుజ, బుధ, శుక్రులు ముగ్గురు కూడా మనకి వృశ్చిక రాశిలో ఉన్నారు. దానివల్ల మనకి ఏం జరిగిందండి అంటే మనకి అస్తంగత్వ దోషం పట్టింది శుక్రుడికి. అస్తంగత్వ దోషం శుక్ర మూఢమి అంటాం. రవి శుక్రుడితో కలిస్తే మూఢమి, శుక్ర మూఢమి. శుక్రుడు మూఢంలోకి వెళ్తే మనకు ఇవ్వాల్సినటువంటి భౌతిక సుఖాలన్నీ కూడా మనం కోల్పోతాం. ముఖ్యంగా స్త్రీలందరూ కూడా మూడీగా తయారవడం, భర్తలతో మాట్లాడకపోవడం, భర్తల్ని వేధించడం, అత్తగారు, తల్లి, స్త్రీలంటే అందరూ ఇంకా ఎవరో ఒకరి పరంగా మొత్తం పన్నెండు రాసుల వారిని కూడా ఇబ్బంది పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. అందువల్లనే మనం ఏం చేస్తామంటే వివాహాలు, శుభముహూర్తాలు ఇవన్నీ కూడా మనం మానేస్తాం. పిల్లల సంతానాన్ని కూడా మనం గర్భాధాన ముహూర్తాలు, శోభనాలు ఇవి చెయ్యం. కనీసం ఎంత స్ట్రిక్ట్ అంటే మరి కనీసం పెళ్లి చూపులకు కూడా వెళ్ళాం. ఆ విధంగా గోదావరి జిల్లాల్లో మాకు చాలా పట్టింపు ఉంటుంది అనమాట. మూడాల్లో అసలు మాట్లాడకూడదు. మరి అటువంటి శుక్రుడు మనకు కనుక మంచిగా ఉంటే సంపదలను ఇస్తాడు, పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్లిళ్ళు చేస్తాడు, సంతానాన్ని ఇస్తాడు. మరి అలాగే చక్కగా ఆయన సం వాహన యోగాలను ఇస్తాడు, ఏసీ రూములను ఇస్తాడు, ఇల్లుల్ని ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. శుక్రుడే బలం తగ్గిపోతే ఇంక మనకేం ఉంటుందండి ఇప్పుడు? కాబట్టి మళ్ళీ ఆ శుక్ర మూడం ఎప్పుడు దాకా పోతుంది? రెండు అంటే ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్రమూఢం ఉంది మనకి. కాబట్టి ఆల్ శుభముహూర్తాలు బంద్. లాస్ట్కి అన్న ప్రార్థన కూడా చేయరు, గుండులు గీయించుకోరు, గడ్డాలు కూడా గీయించుకోరు, ఏదైనా దేవాలయాలకు వెళ్తే తలనీలాలు కూడా ఎవరు, అంత స్ట్రిక్ట్ గా ఫాలో అవుతారు గోదావరి జిల్లాలో. మా మా గురువుగారు అయినటువంటి రావులపాలెంలో ఉన్నటువంటి దిలీప్ శ్రీ శర్మ గారు, మరి వారు కటిక నిష్ఠా పరులు. అలాగే వైవిఎస్ గిరిరావు గారు గుంటూరు జిల్లా, ఆయన కూడా రోజుకు రెండు పూట్ల ఉపాసన చేస్తాడు. ఎవరు ఎవరున్నా సరే, సీఎంలున్నా, మినిస్టర్లున్నా, లేకపోతే ఎమ్మెల్యేలున్నా సాయంత్రం అయ్యేసరికి ఆరు అయ్యేసరికి సంధ్యావందనం, పొద్దున సంధ్యావందనం చేస్తారు. సీనియర్ అసిస్టెంట్ గా గవర్నమెంట్ లో గుంటూరులో సెక్రటేరియట్ లో ఉద్యోగం చేస్తున్నారు. ఇలాంటి నిష్ఠాపరులు ఉండడం వల్ల ఇంకా కలియుగంలో మనకి కాస్త ధర్మం నిలబడుతుంది అని మనం చెప్పాలి. ఆ విధంగా శుక్రుడు మనకి ఈ సంపదలను ఇచ్చేటప్పుడు పన్నెండు రాశుల వారికి విచిత్రంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు. తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరి ఒకటో తేదీ దాటిన తర్వాత మరి శుభముహూర్తాలు ఇస్తారు. దీని అంతటికీ కూడా కారణం ఏమిటి? మరి ఇప్పుడు కూడా ఈ శుక్రమూఢములో మనం సమంత గారు అందాల నటి, తెలుగు యువకుల హృదయాల్లో మరి కలల రాణి అటువంటి సమంత, హీరోయిన్ సమంత ఈ శుక్రమూఢంలోనే పెళ్లి చేసుకుంది డిసెంబర్ ఒకటో తేదీన. మరి ఆమెకు తెలీదా? ఆమె దగ్గర పండితులు లేరా? అలాగే బాలకృష్ణ గారు అఖండ సినిమాని రిలీజ్ చేసుకున్నారు. ఎప్పుడు మనం అది అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. ఎందువల్లంటే సాక్షాత్తు పరమేశ్వరుడు, బాలకృష్ణ గారు పరమేశ్వరుడు అవతారం, అఘోరిగా యాక్టింగ్ చేయడం కోసమే శివుడు అవతారం వేసుకుని వచ్చినంత ఇదిగా ఆయన యాక్టింగ్ చేశారు. పరిస్థితులు బాగానే ఉన్నాయి కానీ అర్ధాష్టమ రాహు ఊరుకోడు కదండి, ఏదో రకమైన బాధలు పెడతా ఉంటాడు, ఊహల్లో విహరింపజేస్తూ ఉంటాడు. పంచమ శని నడుస్తున్నాడు, పిల్లలతో తలపోట్లు, గొడవలు, ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. అష్టమ గురుడు ఉన్నాడు, అప్పులు బాగా వస్తాయి మీకు. ఇల్లులు కట్టుకుంటే ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మందు తాగేటటువంటి వాళ్ళకి సాయంత్రం అయ్యేసరికి ఏదో రకంగా ధనం అనేటటువంటిది వచ్చేస్తుంది. మందు తాగే వాళ్ళు తప్పు అని అనుకోకూడదమ్మా, పాపం వాళ్ళు ఎన్నో బాధల్లో ఉండి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు మంచి వాళ్ళ స్నేహం వదిలేసి చెడ్డ వాళ్ళ స్నేహం మాయలో పడిపోతారు. అందువలన అటువంటి వాళ్ళని మనం ఏం చేయలేము. మా మీరు మా పాత స్నేహితులను వదిలేసుకుంటారు మంచి వాళ్ళని, చెడ్డ వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చారు కదా అని వెళ్ళిపోతారు అనమాట. డబ్బుకు అమ్ముడైపోకుండా మీరు జాగ్రత్తగా చూసుకోండి. ధర్మాన్ని కాపాడితేనే మీకు మంచిగా ముందుకెళ్తుంది మిగతా శేష జీవితం. లేకపోతే పెరాలసిస్, మూతి వంకర్లు ఇలాంటివన్నీ కూడా తప్పకుండా వచ్చేస్తాయి. అందరూ డౌటే లేదు, ప్రతి వాళ్ళకి రోగం వస్తారు. అదే రాహు బాలేదు, పిచ్చెక్కుద్ది. కాబట్టి అదే మీరు ఏ చెత్తగాళ్ళతో ఫ్రెండ్షిప్లు చేయకుండా డిప్రెషన్కి వెళ్ళేటటువంటి వాళ్ళతో చేయకపోతే ఎందుకు వస్తారు చెప్పండి టెన్షన్. మంచి వాళ్ళతో చేస్తే మంచి సలహాల మీద వెళ్తారు బండి. ఆ విధంగా పోలీస్ ఆఫీసర్లు, ఇన్కమ్ ట్యాక్స్, కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్ జరుగుతాయి. పెళ్ళిళ్ళు అయిపోతాయండి మీకు శుక్రమూఢం కాబట్టి ఫిబ్రవరి ఒకటి వరకు పెళ్ళిళ్ళు. మీరు బ్రహ్మదేవుడు భూమి మీదకి వచ్చి మీరు తపస్సు చేసిన ఆయన వరం ఇచ్చినా కూడా పెళ్ళిళ్ళు కావు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి మేము అస్సలు పెళ్ళిళ్ళు చేయడం. ఇక తర్వాత మా కృష్ణానది, మా గోదావరి నది చాలా స్ట్రిక్ట్ గా పాటిస్తాం అన్నమాట, జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత పెన్నా నది, నదులు ఎక్కడున్నాయో వాళ్ళు అస్సలు చేయరు అనమాట. అలాగే లవ్ మ్యారేజీల సంఖ్య పెరిగిపోతూ ఉంటుంది. విద్యార్థులు చదువుకోండి బాగా, లేకపోతే ప్రేమలో విఫలమవుతారు. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి శుక్రుడు అస్సలు మూడంలో ఉన్నాడు కాబట్టి శుక్రుడిని మనం శాంతింపజేసుకోవాలి. శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడి కిలో పావు ఆ బొప్పాలని తెలుపు రంగు వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకు శుక్రవారం నాడు ఆరు గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యలో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి, మంత్రజపం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ఆ రాహుకి చక్కగా మీరు ఓం రాహువే నమః అంటూ చేసుకోండి, ఓం శనేశ్వరాయ నమః అంటూ శనేశ్వరుడు చేసుకోండి. ఈ రకంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. శుభమస్తు.